Cool drink sir.
వద్దు వెళ్ళు.
ఏంటి నిద్ర పట్టట్లేదా? నాకు నిద్ర పట్టట్లేదు. పక్కలోకి రమ్మంటావా?
ఏయ్, ఏంటి పక్కలోకి వచ్చేది? పడుకో. పక్కలోకి వస్తున్నట, పక్కలోకి.
ఎందుకో అంత కోపం, పడుకుంటానులే.
ఎన్ని జన్మలకైనా సరే నీలాంటి కోడలు కావాలనే కోరుకుంటాను. ఎంత బాగా పాడేవమ్మా.
మొత్తానికి మా వాళ్ళందరినీ బుట్టలో వేసుకున్నాం అనమాట.
అవును మరి, మీరు జమీందారు కదా, మీ ఆస్తి కాజేద్దామని మీ వాళ్ళందరినీ బుట్టలో వేసుకున్నాను, సరేనా? దేవుడు భక్తి లాంటి మంచి అలవాట్లేవి లేవనుకుంటాను.
ఏమిటి పర్మనెంట్ గా నా పెళ్ళంగా ఇక్కడే సెటిల్ అయిపోవాలని పూజలు మొదలెట్టావా?
ఆ స్వార్థమే నాకుంటే నేను ఈ రోజు ఇక్కడ ఉండేదాన్నే కాదు. మీకు లలితకు పెళ్లి జరగాలని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాను.
లలిత, నీకు బాలు ఇంటి అడ్రస్ తెలుసా?
తెలుసు.
మూడో రోజు కూడా రాలేదు మరి.
ఏం జరిగిందో ఏంటో.
లలిత, ఓ పని చేద్దామా? రేపు ఉదయం బాలు ఇంటికి వెళ్దామా?
అలాగే.
బారెడు పొద్దెక్కుతుంటే ఆ ముద్రిద్రేంటండి? వేడి నీళ్ళు పెట్టాను, వెళ్ళి స్నానం చేసి రండి. టిఫిన్ తిని బయటికి వెళ్దురు గాని. లేవండి, లేవండి.
వదలు. నీ నంగనాచి వేషాలతో నన్ను లొంగ తీసుకోలేవు. పన్నీరుతో కడిగినంత మాత్రాన పంది నంది కాదు. భార్య స్థానంలో ఉన్నంత మాత్రాన బజారు మనిషి భార్య కాలేదు. అర్థమైందా? చిచి, ఈ పీడ ఎప్పుడు విరగడవుతుందో ఏమిటో.
ఈ రోజుతో మీకు నా పీడ విరగడైపోవాలనేనండి నేను మిమ్మల్ని బయలుదేరమన్నది.
ఏమిటి నువ్వు మాట్లాడుతోంది?
అవునండి, నిజం, జరగబోయే నిజం. మీరు టెలిగ్రామ్ ఆఫీస్కి వెళ్ళి మా అమ్మకు సీరియస్గా ఉంది, అర్జెంటుగా బయలుదేరి రమ్మని ఓ టెలిగ్రామ్ ఇస్తే అది అందరికీ చూపించి నా దారి నేను వెళ్ళిపోతాను. మరో రెండు రోజులు గడిచాక నేను బయలుదేరిన బస్సు యాక్సిడెంట్ అయి అక్కడే నేను చనిపోయానని ఇంకో టెలిగ్రామ్ ఇస్తే అది చూసి అందరూ నమ్మేస్తారు. ఆ తర్వాత మీకు నా పీడ విరగడైపోతుంది. నా కారణంగా మీరెంతో బాధపడుతున్నారు. వీలైనంత త్వరలో మీ జీవితం నుంచి తప్పుకుంటాను. దయచేసి నన్ను అర్థం చేసుకోండి.
ఎక్స్క్యూజ్ మీ, బాలు ఉండే కదా ఎటువైపు అండి?
మీరెవరు? బాలుతో పనేంటి?
నువ్వు ఆయన పియ్యేవా?
కాదు, భార్య నవ్వుదాం అనుకున్నా, ఛాన్స్ దొరకలేదు.
ఎందుకు?
పెళ్ళైన వాడితో మళ్ళీ పెళ్ళేంటి?
ఏంటి మీరు అనేది?
ఏముంది, ఆయనకి పెళ్ళయిందని చెప్తున్నాను.
బాలుకి ఇంకా పెళ్లి కాలేదు.
బాలు
ఎందుకు ఇలా నవ్వుతున్నారు? మీకేమైనా పిచ్చి పట్టిందా?
ఎందుకా? బాలు పెళ్ళాం ఇంట్లోనే ఉంది, మీరేమో పెళ్ళే కాలేదంటున్నారు. మీ అమాయకత్వాన్ని చూసి నవ్వుతున్నా.
Good morning Lalitha aunty. Hi Lalitha. Lalitha చాలా మూడ్ ఆఫ్ లో ఉంది. ఆమె నవ్వించాల్సిన బాధ్యత మంది. నేను చెప్పినప్పుడు మీరు చేయండి.
నేను నవ్వించారా? అమ్ము
నేను చంపుతా, నీకు తినడం తప్ప ఏం చేస్తానంటే.
అమ్ము.
నువ్వు లక్ష్మణుడివి, నేను రాముడు. నువ్వు పడుకో, పడిపో పడిపో. ఓ లచ్చిగో లచ్చిగా, పొద్దున్నాక బాగుండి పొద్దుకు పడిపోయినావా లచ్చిగో లచ్చిగా, పప్పు కూర కావాలని పప్పు కూర తిని పడిపోయినావా లచ్చిగో లచ్చిగా లచ్చిగో.
ఓరి ఆంజనేయ, ఆంజనేయ,
వాడేవాడ్రా?
ఇది రామాయణం, నేను రాముని, ఈ లచ్చిగాడు నువ్వు కోతుడి.
ఓ నే కోతున్నా.
అదే హనుమంతుడు. లచ్చిగో లచ్చిగా. ఆంజనేయ లక్ష్మణ్ కుమారుడు ఎలా పడిపోయాను?
అన్నా, గాడు గా పత్తల్లా గాడిది కొడుకు చంపింది.
పత్తల్ల గాడిద కొడుకు వాడేవాడు?
గాడేవాయి నీ పెళ్ళాన్ని ఎత్తుకోవాలి రావణాసురుడు.
నా పిల్లాన్ని ఎత్తుకుపోయినోడే ఈయన కూడా కొట్టిండా? ఆ సరే, ఓ పని చెయ్యి, ఆ పత్తల్ల గాడిద కొడుకుని చంపాలంటే ఏం చేయాలి?
అన్న, ఆయన కడుపులో కళ్ళు ముంతుంటది, దాన్ని బాణంతో కొడితే వాడు సత్తడు.
అట్లయితే బాణవి ఆ పత్తల్ల గాడిద కొడుకుని చంపు.
నేను ఇయ్యా.
నీకు దండం పెడితే బాణవీరా?
ఇయ్యా.
నీ కాలు మొక్కితే బాణవీరా?
నేను ఇయ్యా.
నిన్ను చంపుతున్నా బాణవీరా?
ఇయ్యను బాయ్.
ఎందుకు ఎవరా?
నేను అది మార్వాడి కొట్లో పెట్టుకొని బిర్యానీలు తెచ్చుకొని తింటా.
మా నాయనే మార్వాడి కొట్లో తాకట్టు పెట్టి బిర్యానీ తింటావా? నా బంగారు తండ్రి, నా వరాల మూట దగ్గర నొక్కిస్తా.
సూర్య, నన్ను పెళ్లి చేసుకుంటావా? జోక్ కాదు సూర్య, నేనంటే నీకు నిజంగా ఇష్టమైతే నన్ను పెళ్లి చేసుకుంటావా?
లలిత, నువ్వు తెలిసి అడుగుతున్నావా? ఒక్కసారి నీ నిర్ణయాన్ని మళ్ళీ ఆలోచించుకో.
ఇది నిజం సూర్య, నిజం.
అఫ్ కోర్స్, నీది ఆవేశంలో తీసుకున్న నిర్ణయం, ఆలోచించుకో.
నువ్వు ఓకే అంటే ఇప్పుడే ఈ క్షణమే గుడికెళ్దాం పద. మనిద్దరి పేర్ల మీద అర్చన చేయించుకుందాం.
గుడిక మావాడా? వాడి లైఫ్ లో రాడు. కాకపోతే నువ్వు పిలిచావు కదా, తప్పకుండా వచ్చేస్తాడు.
సరే పదండ్రా.
పదండ్రా పదండి.
పానకంలో పుడకలాగా మేము ఎందుకు, మీరు వెళ్ళండి. కాకపోతే వచ్చాక మాత్రం ఐస్ క్రీమ్ పార్టీ ఇవ్వండి. మన కాసింగ్ లో ఐస్ క్రీమ్ పార్లర్ లో తప్పకుండా పార్టీ ఇవ్వండి. ఓకే
ఓకే, అలాగే.
పూజారి గారు, ఈ దంపతుల పేరున అర్చన చేయండి.
మా పేర్లు?
బాలు, మెనక.
గోత్రం?
భరద్వాజ గోత్రం.
భరద్వాజ గోత్రోద్భవస్య బాలూనాం ధేయస్య ధర్మపత్ని సమేతస్య మేనకానాం ధేయస్య మమ వా చతుర్థక్షయద్వార శ్రీ పరమేశ్వర ముద్ది శ్రీ పరమేశ్వర వీక్షర్థం శ్రీ మహాగణాధిపతి పూజాం కరిష్యే. ఆదౌ నిర్విఘ్నేన
పూజారి గారు, మేము కాబోయే దంపతులు. మా పేర్ల మీద అర్చన జరిపించండి.
తమరి పేర్లమ్మా?
లలిత, సూర్య.
గోత్రమ్మా?
పూజారి గారు, ఆమెది మార్కండే గోత్రం.
మార్కండే గోత్రోద్భవస్య లలితానామధేయస్య
నీకెలా తెలుసు? వాళ్ళు నీకు పరిచయమా?
ఆయన కాబోయే భార్య. అదే ఆ పక్కనున్న అబ్బాయి.
ఓహో.
ఓం శ్రీకాంతాయ కళ్యాణనిధేరిదేర్ధనాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. మంగళాశాసన ప్రేష్మదాచార్య పురోగమై సర్వేష పూర్వలాచార్యై సత్కృతాయాస్తు మంగళం. సంతత శ్రీరస్తు సన్మంగళాని భవంతు. నిత్య శ్రీరస్తు నిత్య సన్మంగళాని భవంతు.
బాబు ఏడి?
బయటున్నారు అత్తయ్య.
సర్లేరా.
లలిత, లలిత, ఏమిటిది? నీకేమైనా పిచ్చి పట్టిందా?
నాతో ఇంకేం మాట్లాడొద్దు.
దయచేసి నేను చెప్పేది విను, ఒక్కసారి విను.
విన్ను.
సరే, నేను ఇంటికొచ్చి మాట్లాడతాను.
అవసరం లేదు, పద సూర్య.
అరే బాలు, నువ్వు ఇక్కడున్నావా?
మీకోసం వెయిట్ చేస్తున్నాను.
సరే సరే పద.
రండి.
అరే సూర్య ఇంకా రాలే, ఆకలి దంచేస్తుందిరా.
అబ్బా, నీకెప్పుడు ఆకలి చేసే. అరే చంచోడా, ఇప్పుడు చూపిస్తా చూడరా నా తడాక.
ఏంట్రా నేను వచ్చేలోపు ఐస్ క్రీమ్ లాగించేస్తున్నా?
లేదు, ప్రామిస్. మీరిద్దరు ఒకటే సందర్భంగా మాకిచ్చే ఐస్ క్రీమ్ పార్టీ ఇదనమాట.
Ice creams.
అయితే ఈ ఐస్ క్రీమ్ పార్టీ నీ మ్యారేజ్ పార్టీ అనుకుంటాం రా.
అనుకో, దాందే ఉంది, తిండిపోతు కదా, నీ ఇష్టం వచ్చినట్టు అనుకో. తీసుకో రండి, మొత్తం తీసుకోండి. అవునా రే, మీరిద్దరు గుడికి వెళ్ళారు కదా, ఆ దేవుణ్ణి ఎవరు కోరుకున్నారు?
లలితకి పెళ్లి జరగాలని.
Very good. ఏంట్రా నువ్వు రెండు తీసుకున్నావేంటి? మరి వాడు కొట్టుకు ఏం కావాలి?
Lali, come on, share it, share it ఐసే, share it Lali, share it.
ఏమా ఒక్కడు
Flash back? Balu flash back? Yes yes, Balu flash బ్యాకే. I know. నువ్వు పెళ్లి చేసుకోవాలనుకున్నది బాలుని. వాడేదో నిన్ను వదిలి మరొకదాన్ని పెళ్లి చేసుకోగాని ఆ కోపంతో నువ్వు నన్ను అడుగుండొచ్చు పెళ్లి చేసుకుంటావా అని. అంతేగాని నిజంగా నా మీద ప్రేమ ఉండి కాదు. ప్రేముందని నువ్వు అన్నా నేను నమ్మను, నేను నమ్మను, నమ్మను.
ఎందుకొచ్చావు?
ప్లీజ్ లలిత, కోప్పడకుండా నేను చెప్పేది విను.
ఏం చెప్తావు? నీ పెళ్ళాం గురించి చెప్తావా?
అది కాదు లలిత,
ఓ, మీ మూడు రాత్రులు ఎంత హ్యాపీగా గడిపారో అది చెప్తావా?
నువ్వు పొరపడుతున్నావు లలిత. ఆవిడ నా భార్య కాదు, దయచేసి నేను చెప్పేది విను.
భార్య కాదా? ఎందుకు? ఓ, మూడు రాత్రులు అయిపోయేసరికి మోజు తీరిపోయిందా? ఆమెను వదిలేసి నన్ను చేసుకుంటావా? నాకు కూడా తాళి కడతావా? లేక ఉంపుడు కత్తలాగా ఉంచుకుంటావా?
ఏం మాట్లాడుతున్నావు లలిత?
నన్ను తాకొద్దు, నిన్ను చూస్తేనే అసహ్యంగా ఉంది. అయినా వాళ్ళెవరూ లేని అనాథవి, ఆస్తిపాస్తులు లేని నిరుపేదవి. అయినా నిన్ను ప్రేమించాను. పెళ్లి చేసుకుంటానని నా వెంటపడ్డ కోటీశ్వరుడైన సూర్యుని కూడా నీకోసం కాదు పొమ్మన్నాను. అలాంటి నన్ను మోసం చేయడానికి నీకు మనసులో ఒప్పింది బాలు. ఒకవైపు నాతో ప్రేమ నటిస్తూనే ఇంకొక అమ్మాయితో కాపురం చేశావు. ఇప్పుడు మళ్ళీ ఆ అమ్మాయి భార్య కాదంటున్నావు. ఎందుకు? నన్ను అనుభవించాలనే కదా. నీకు కావాల్సింది ఈ శరీరమేగా. అయితే రా రా, కమాన్, నన్ను అనుభవించు.
నో
ఎందుకు బాధపడుతున్నావు? నీ మోసం బయటపడిందనా? నీ నాటకాలు నేను నమ్మను. ఇంకొక క్షణం కూడా నువ్విక్కడ ఉండటానికి వీల్లేదు. వెళ్ళు, వెళ్ళిపో, వెళ్ళు అవతలకి వెళ్ళు.
లలిత, ఒక్కసారి నా మాట విను. నేను చెప్పేది విను లలిత. లలిత, లలిత, నా మాట విను, ఆవేశపడద్దు.
నువ్వింకేం చెప్పొద్దు,
ఒక్కసారి నా మాట విను, దయచేసి నా మాట విను
నువ్వింకేం చెప్పనక్కర్లేదు. వెళ్ళు, వెళ్ళి ఇక్కడి నుంచి. Get out.
Lalitha. Lalitha.